భారత రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 64వ వర్ధంతిని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని 8వ వార్డు బేడబూడిగా జంగాల కాలనీలో మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్, శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్లు పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాతగా భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత కీర్తి శిఖరం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని, అంబేద్కర్ స్ఫూర్తితో ప్రజలందరి సంక్షేమానికి ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్తశుద్ధితో పాటుపడుతున్నారని అన్నారు. ఎస్సీల సముద్ధరణకు బడ్జెట్లో 15,600 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని గుర్తు చేశారు. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం ద్వారా విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు 20 లక్షల రూపాయలు ఉచితంగా అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. సీఎం ఎంటర్ప్రెన్యూర్షిప్ అండ్ ఇన్నోవేషన్ స్కీమ్తో దళితులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన విజయవంతంగా అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుని మరింత ఉన్నతంగా ఎదిగి తెలంగాణ ఖ్యాతిని నాలుగు దిశలా చాటి చెప్పడమే మహనీయులు అంబేద్కర్ కు మనం ఇచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ వారణాసి మల్లవ తిరుమలయ్యతో పాటు బాధినేని రాజేందర్, రమణారావు, ఎంపీపీ గంగారాం, గట్టు సతీష్, రాష్ట్ర అంబేద్కర్ సంఘ నాయకులు బాలశంకర్, బండాశంకర్, భాస్కర్ రావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సంజయ్ అన్న గారు
వాడి బేడ బుడగ జంగాల హక్కుల పోరాట ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వానరాజ్ తిరుమలయ్య గారిని మాట్లాడవలసిందిగా
Thank you.
మంత్రి గారిని సన్మానించవలసిందిగా కోరు.
గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి రావణ్ గారు
సారు కొప్పులీశ్వర్ గారు, మా ఎమ్మెల్యే గారు.
అందరూ వేదిక రాష్ట్ర అధ్యక్షులు వేదిక మీదకి రావాలి.
ఏ రాజకీయ పార్టీ కూడా మన దళితులకు కానివ్వండి, స్త్రీలకు కానివ్వండి రిజర్వేషన్ ఇవ్వలేదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ నిర్మాణం ద్వారా, రాజ్యాంగ రచన ద్వారా మాత్రమే ఇది సాధ్యమైందనేటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాం.
చాలా రోజులుగా మనం మాట్లాడిందే మాట్లాడుతున్నాం, చెప్పిందే చెప్పుకుంటున్నాం. కానీ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అంబేద్కర్ గారు మన రాజ్యాంగం రచించినప్పుడు ఆయన పెరిగిన వాతావరణం కానీ, అప్పుడున్న సామాజిక పరిస్థితులు కానీ, అప్పుడున్న అవకాశాలు కానీ మనం ఎవరం ఊహించుకోలేని పరిస్థితి ఈరోజు. అంటే ఇక్కడ ఉన్న 80-90 ఏళ్ళ వాళ్ళు కూడా వాళ్ళందరూ ఊహించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఒక ఇంట్లో ఎప్పుడో వారం రోజులకు ఒకసారి వచ్చే న్యూస్ పేపర్లు అవి కూడా కొందరికి దొరుకుతాయి, కొందరికి దొరకాయి. మరి ఇంతటి సమాచారాన్ని అంబేద్కర్ గారు అంటే వారి కృషి ఎంత గొప్పదో వారిని అనుకరిస్తూ మరి వారు ఎందుకు చదివిండ్రు ఇవన్నీ చదువులు? వారికి వీలు కాకున్నా కానీ ఇవన్నీ ఎందుకు తెలుసుకున్నారు? ఆ ప్రయత్నం మనం చేసినాడే నిజమైన అంబేద్కర్ వారసులమైతాం మనం.
సంతోషంగా ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ చేసుకున్నారు. చాలా సంతోషం. ఎప్పటి నుండో మిత్రులు తిరుమలయ్య గారు చెప్తా ఉన్నారు, ఇట్లా విగ్రహం పెడదాం అనుకుంటున్నాం, ఈశ్వరన్న గారు, కవితక్క గారు, మీరందరూ రావాలి, శ్రీనివాసరావు గారు అని చెప్పి. వారు కొంత బిజీ కార్యక్రమం రాలే, కానీ వాళ్ళ ఈశ్వరన్న గారి చేతుల మీదుగా ఆ విగ్రహం ఆవిష్కరింపజేసుకున్నందుకు నేను మరొకసారి ఈశ్వరన్న గారికి, మీ పట్టణానికి ఒకప్పుడు కొంత చివరనున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతం గురించి నాకు బాగా తెలుసు మొదటి నుంచి, ఎందుకంటే సాయిబారు ఉన్న 11 గుంటల జాగా మాదే ఉండే. మీరందరూ కూడా చాలా కష్టపడి ఈనాడు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఇవాళ బతుకుతా ఉన్నారు. ఎన్నో సమస్యల సుడిగుండం లెక్క ఈ వాడున్నది. చాలా చోట్ల మోర్లు పోని పరిస్థితి, డ్రైన్లు లేవు, ఇండ్లు లేవు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను ఇన్ఛార్జ్ గా ఉండి అప్పుడు కొంత కమ్యూనిటీ హాల్ కోసం మనం అక్కడ కొంత కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాం, చెత్త కూడా చేసుకున్నాం. మీరు కూడా నన్ను చాలా సార్లు ఎన్నో సార్లు ఆహ్వానించిన పండుగలు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఇక్కడ పిలిచిండ్రు, చాలా మంది వక్తలు కూడా మాట్లాడారు. ఇవాళ అంబేద్కర్ ఎందుకు పెద్దవాడైందా అంటే చదువు వల్ల. ఒక వ్యాసకర్త పేపర్లో రాసింది, నేను పుస్తకం చదివిన. అంబేద్కర్ గారు ఆనాడే చెప్పిరట, మా దళిత జాతి చాలా వెనుకబడి ఉన్నది ఆర్థికంగా, అంటే ఏదో ఇన్ని పైసలు తెప్పించిన లేకపోతే లోన్లు అవో ఇవో ఇస్తే 4 రోజులలో ఖతమైపోతుంది, కానీ చదువు వస్తే ఎప్పటికీ 4 తరాల పాటు మా కుటుంబాలు బతుకుతాయి, బాగా చదువుకునే అవకాశం కల్పించాలని చెప్పి వారు ఆనాడే కోరడం జరిగింది. మరి వారి ఆశయాలకు అనుగుణంగా మన ముఖ్యమంత్రి గారు ఇవాళ గురుకుల పాఠశాలలు కానీ ఇవన్నీ కూడా ఎన్నో ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ ఇప్పుడు మన అన్న ఈశ్వరన్న గారి నేతృత్వంలో నడుస్తూ ఉన్నాయి. వారు చెప్తారు చాలా విషయాలు. మరి వారు ఎందుకంటే చాలా విలువైన సమయాన్ని ఇచ్చారు. మరి ముఖ్యంగా ఈ ప్రాంతాల సమస్యల గురించి కొన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. కరెంటు లైన్ల షిఫ్టింగ్ కానీ, ఇక్కడ మన స్థితిగతులు మరి మీ అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా మీకు అందుబాటులోనే ఉంటున్నాం గత 6-6 సంవత్సరాల నుంచి.
మీకు రిజర్వేషన్ల సమస్య ఉండే దగ్గర కొండూరులలో కన్నాపూర్ కానీ వెల్దుర్తి కానీ ఇక్కడ అవన్నీ కూడా తెలంగాణ వచ్చినాకనే, తెలంగాణ వచ్చి వెంకటేశ్వర మన ప్రభుత్వం వచ్చినాకనే మారి కవితమ్మ గారు, ఈశ్వరన్న గారు అప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి కన్నాపూర్, వెల్దుర్తి అవన్నీ కూడా సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా మన ప్రాంత బిడ్డల కోసం ఈ ఈశ్వరన్న గారు, కవితక్క గారు వీళ్ళందరూ కూడా పనిచేసారు. నేను కూడా ఎప్పటికప్పుడు మీ సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళా. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళకు సన్నాసంటే తెలియదు, బెడే బొంగ అంటే తెలియదు, అలా తెలియదు, అక్కడ లేరు. మరి మన సమస్యలు మన ప్రాంతం వాళ్ళు తెలుసు. మరి ఇలా తెలంగాణ వచ్చినాక ఏమొచ్చిందని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. మాటలు కాదు, చేతలు కావాలి. అది ఇవాళ మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నాయి. మరి మరొకసారి మా తిరుమలయ్య గారు, మా మల్లవ్వ ఇక్కడ కౌన్సిలర్ గెలిచారు, వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
పాటించి, అంటే నువ్వు ఎదుగుతూ సమాజం ఎదుగుదల కోసం పాటుపడమని చెప్పినటువంటి మాటను తూచా తప్పకుండా అమలుపరుస్తుండని అనుకోవచ్చు తిరుమలయ్య. ఎందుకంటే ఒక సాధారణ మనిషిగా ఉండి మరి ఈరోజు తను ఎదిగి తన యొక్క సమాజానికి సేవ చేసేటువంటి ఒక మంచి ప్రయత్నం జరిగింది. ఇక ముందు కూడా మీరు ఇదే విధంగా మీ జాతి కోసం, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం కోసం ఎప్పుడు ఇదే విధంగా పాటుపడాలని తిరుమలయ్య వారి దంపతులను, ఎందుకంటే చాలా ధైర్యమే కావాలి. ఇంతకుముందు మనోళ్ళు చెప్పిండ్రు, ఒక జనరల్ వార్డులో పోటీ చేసి మరి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మల్లవ్వ కూడా ఇక్కడ గెలవడం అనేది చాలా గొప్ప విషయం. సరే, గెలవడం అనేటువంటిది ఒక ఎత్తు అయితే గెలిచిన దానికి అర్థవంతంగా ఈ వార్డులో మరి నిజంగా జనరల్ నుంచి గెలిచినటువంటి వాళ్ళు ఉంటే కూడా ఇంత గొప్పగా పనిచేయలేకపోదురు అనేటువంటి భావం కల్పించే విధంగా ఈరోజు మనం భారతదేశంలో ఎక్కడ లేనటువంటి ఒక్క భారతదేశంలోనే ఉన్నటువంటి సంస్కృతిని చూసినట్టయితే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. వేరే దేశంలో ఎక్కడైనా చూసినామా అంటే కులాలు కానీ మతం ఉంటే ఉండవచ్చు, కానీ కులాలు అయితే ఇక్కడ లేవు. దేశం మొత్తం ప్రపంచంలో కులాలు ఎక్కడున్నాయంటే ఒక్క భారతదేశంలోనే ఉన్నాయి. మరి వేరే దేశంలో చదువుకోవడానికి పోయినటువంటి మన పిల్లలు అక్కడికి పోయి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఆశ్చర్యపోతారు. అక్కడ కులం లేదు, భావం లేదు, తర్వాత భేదం లేదు. ఇక్కడికి రాగానే నువ్వు ఏం కులం, ఆ తారతమ్యం అనేది భారతదేశంలో ఉన్నది. దీన్ని పెంచి పోషించి తరతరాలుగా మరి ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఇతర మీ సంచార జాతులైనటువంటి బేడ బుడగ జంగాలు లాంటి అనేక కులాలు ఈరోజు వేలాది సంవత్సరాలుగా ఒక బానిసత్వాన్ని అనుభవించినటువంటి దేశం భారతదేశం. అందుకే ఒక యుగానికి ఒక మహనీయుడు పుడతాడు అన్నట్టుగా ఈ జాతి ఆయనకాయన ఎదుగుతూ ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేకున్నా ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకొని ప్రపంచంలోనే అతిపెద్ద మేధావిగా గుర్తింపు తెచ్చుకొని మరి దేశానికే రాజ్యాంగాన్ని అందించేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి మహానాయకుడు, మహామేధావి, మనందరి ఆశా జ్యోతి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క దళితులకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పడంలో దేశంలో ఉన్నటువంటి ఈ సైన్యంలో అధికారులుగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం అక్కడ జరుగుతూ ఉన్నది. 100% మరి పెద్ద పెద్ద ఆఫీసర్స్గా వచ్చేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. మరి దీన్నంతా కూడా తప్పనిసరిగా మన వర్గాలు మంచిగా ఉపయోగించుకొని ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మిత్రులు ప్రస్తావించినట్టుగా స్టడీ సర్కిల్ ఆల్రెడీ మన Jagityal జిల్లా కేంద్రానికి మంజూరు చేయడం జరిగింది. మరి తొందరలోనే ప్రారంభిస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి నాకు కూడా ఆ ఆసక్తి నాకు కూడా ఉన్నది, ఎందుకంటే మన జిల్లా అనేటువంటి ఆ ఇంట్రెస్ట్ కూడా ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూకి సంబంధించి కూడా ఈ వారం 10 రోజుల్లో కూడా మనకు టెండర్ కాబోతున్నది. నాకు తెలిసినంత వరకు మరి దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మీరు అన్నట్టు 125 అడుగుల ఎత్తు ఉండొచ్చు, కానీ అది 174 అడుగుల ఎత్తుకు పోతా. 174 అడుగుల ఎత్తుకు మీ హుసేన్ సాగర్ ఆ ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఒక నిజంగా చెప్పాలంటే అది పూర్తయిన తర్వాత ఆ హైదరాబాద్ నగరానికే ఒక మరి శోభ తీసుకొచ్చేటువంటి మంచి విగ్రహాన్ని మనం స్థాపించుకోబోతా ఉన్నాం. అది కూడా తొందరలో పూర్తయిందని తెలియజేస్తూ.